Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన పాతకాలం నాటి రెసిపీ coconut kofta curry, కొబ్బరి ముట్టీల కూర అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇట్లా బగారన్నంతో కాంబినేషన్ ఈ కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఫస్ట్ గ్రేవీ తయారు చేస్తున్నాను. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసి ఇక్కడ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క అనమాట. ఒక రెండు రెండు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాజీరా, ఇంకొక వన్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని, ఒక బగారాకు కూడా వేసుకొని, అది కొంచెం వేగిన తర్వాత ఆయిల్, ఆ జీలకర్ర, సాజీరా ఉంది కదా, దాన్ని కొంచెం తీసి పెట్టుకోవాలి ఒక బౌల్లోకి. తర్వాత ఆనియన్స్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం అట్లా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇంకొక మూడు టమాటాలు అట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కాజు కూడా ఒక గుప్పడంతా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, ఇంకా కొంచెం ఉప్పు వేసేసుకొని ఇది ఒకసారి అట్లా కొంచెం కలిపేసి మగ్గించుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేస్తున్నాను. వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఇవన్నీ మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఆలోపు ఇక్కడ కొంచెం ఆయిల్ తీసి పెట్టినా కదా నేను, దాంట్లో కొంచెం కారం వేస్తున్నాను అనమాట. ఇది కలర్ఫుల్గా గార్నిషింగ్కి బాగుంటుంది అనమాట. సో అంతే, అట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముట్టీలు తయారు చేసుకోవడానికి ఇక్కడ కొబ్బరిని నేను అట్లా పైన బ్రౌన్ పార్ట్ తీసేసిన అనమాట. తర్వాత ఎంత కావాలో అంత మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అల్లం ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కారము, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని అట్లా గ్రైండ్ చేసుకోవాలి. మరి బరక కాకుండా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా గ్రైండ్ చేసేసుకొని దీని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. దీంట్లోకి ఇంకా కొన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఇది రెండు లేదా మూడు స్పూన్లు వేసేసుకొని తర్వాత బైండింగ్ కోసం మనం ఇక్కడ ఆలుగడ్డ తీసుకోవాలి. దీన్ని మంచిగా ఉడకబెట్టిందే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక ఆలుగడ్డ వేస్తున్నాను నేను. దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ కోఫ్తాలకి. ఇదంతా ఇట్లా తురుముకోవాలి. మనం చేయితో మ్యాష్ చేసినట్టు చేస్తే కొంచెం అక్కడక్కడ గడ్డల్లా ఉంటాయి కదా, అట్లా కాకుండా మెత్తగా ఉండాలన్నమాట. అందుకే తురిమేసుకొని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ ఇది లూజ్గా అనిపిస్తే దాంట్లో కొంచెం ఇంకా ఏమంటారు శనగపిండిని కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే గ్రేవీ కోసం ఇదంతా మంచిగా ఉడికిపోయింది కదా, దీన్ని పక్కా పెట్టేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పటి వరకు కోఫ్తాలను కూడా రెడీ చేసుకోవాలి మనం. ఇట్లా కర్రీలోకి ఇట్లా బాల్స్ లాగా చేసేసుకోవాలి వీటిని. చేసుకున్న తర్వాత మనం ఇది షాలో ఫ్రై చేసుకోవడానికి ఇట్లా నేను కొంచెం ఫ్లాట్గా చేస్తున్నాను వీటిని, డీప్ ఫ్రై చేయకుండా. సో ఇక్కడ గ్రేవీ కోసం అయితే నేను ఇది చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసేస్తున్నాను. ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత మనం ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని వెంటనే కలపొద్దు. జస్ట్ మనం అక్కడ చూస్తున్నారు కదా, నేను ఎట్లా చేస్తున్నాను, గులాబ్ జామ్ మనం ఎట్లా ఫ్రై చేస్తామో అట్లా చేసుకోవాలన్నమాట. జస్ట్ కడాయిని కొంచెం కదిలించి ఆ తర్వాత గంటతోని వాటిని అటు ఇటు కదిలించుకుంటూ మనం వేయించుకోవాలి. అవి చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. అందుకని ఆయిల్లో వేయంగానే అవి అట్లా విడిపోకుండా మనం జస్ట్ కొంచెం వేడైన తర్వాత కడాయిని కదిలించుకొని మళ్ళీ గంటతో అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే అవి మంచిగా వేగిపోతాయి అన్నమాట. సో కర్రీలోకి కావాల్సిన ఈ కొబ్బరి ముట్టీలు అన్నీ అట్లా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం ఫస్ట్. ఈ కొబ్బరి ముట్టీలు ఉట్టిగా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. అయితే స్నాక్స్ లాగా తినడానికి ఇట్లా డీప్ ఫ్రై కాకుండా మనం షాలో ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ పోసేసి ఈ తయారు చేసుకున్న కొబ్బరి ముట్టీలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అట్లా కొంచెం వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో తినడానికి కానీ అప్పుడప్పుడు స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కోకోనట్ కోఫ్తాలోకి కర్రీ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఇంకా సాజీరా కలిపి వేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఇవంతా ఒకసారి అట్లా మంచిగా ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత గ్రేవీ కోసం మసాలాని ఇప్పటిదాకా గ్రైండ్ చేసినా కదా, దాన్ని వేసేసుకోవాలన్నమాట. అది వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో మసాలా మంచిగా మగ్గించాలి. సో అట్లా కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం దీంట్లోకి పెరుగును యాడ్ చేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఇంకొంచెం మగ్గించాలన్నమాట. ఆయిల్ అనేది కొంచెం ఇట్లా పైనకి మనకి కనిపించినప్పుడు ఆ మసాలా అంతా మంచిగా మగ్గిపోయినట్టు. సో అప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సిమ్లోనే పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి గ్రేవీ అయితే ఇట్లా మంచిగా రెడీ అయిపోతుంది. కొంచెం థిక్గా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దించేసేయాలి. తర్వాత కోఫ్తాలను యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫ్రై చేసుకున్న కోఫ్తాలన్నీ దీంట్లోకి వేసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. తర్వాత పైనుంచి ముందుగా కొంచెం ఆయిల్ తీసి పెట్టినాం కదా, దాన్ని వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం, గార్నిషింగ్ కోసం అనమాట. సో అంతే, చాలా చాలా టేస్టీగా కోకోనట్ కోఫ్తా కర్రీ అయితే ఇట్లా చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంట్లో పూజలప్పుడు కొబ్బరిలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లేదా మనకి టేస్టీగా కొంచెం డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు ఈ కోకోనట్ కోఫ్తా కర్రీ ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా బగారన్నం కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.